ఏ కళ్ళజోడు లేనాయనా, నీ పేరేంటి?
ప్రభాకర్ సార్.
తెలుగు చదువుకోవడానికి ఎందుకు వచ్చావు?
నాకు తెలుగు అంటే బాగా ఇష్టం సార్.
బాగా ఇష్టమా? ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఎన్ని అటెంప్ట్లు?
ఒక అటెంప్టే సార్.
ఒకే అటెంప్టా? టోటల్ ఎంత?
తొమ్మిది వందల డెబ్బై సార్.
కామర్స్ గ్రూపా?
కాదు సార్, ఎంపీసీ.
ఎంపీసీయా?
అవును సార్.
తొమ్మిది వందల డెబ్బైయా? ఏదా మార్క్ లిస్ట్ చూపించు. లిస్ట్ ఇవ్వు. తొమ్మిది వందల డెబ్బైయా? ఇటివు ఇటివు. మ్యాథ్స్ లో తొంభై రెండు, ఫిజిక్స్ లో తొంభైయా? ఏమయ్యా ఈ మార్కులు నీకు మెడిసిన్ లోనో ఇంజనీరింగ్ లోనో సీట్ దొరికేది కదా?
దొరికింది సార్, కానీ నాకు తెలుగు అంటే బాగా ఇష్టం, అందుకే ఇక్కడికి.
ఆహా, ఇదంతా వర్కౌట్ అవుతుంది కానీ మీ నాన్నని పిలిచి టీసీ తీసుకొని మెడిసిన్ లోనో ఇంజనీరింగ్ లోనో చేరు.
ఏ సార్, తొమ్మిది వందల డెబ్బై మార్కులు తెచ్చుకుంటే తెలుగు చదవకూడదని రూల్ ఏమైనా ఉందా సార్? నేను చదవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను వెళ్ళి ప్రిన్సిపల్ని మీట్ అవుతాను.
నీలాంటి వాళ్ళకి చెప్తే అర్థం కాదు, అనుభవిస్తే గానీ అర్థం కాదు. తీసుకో.
ఒక బాగా చదివే విద్యార్థి తెలుగు చదువుకోవడానికి వస్తే ఎందుకు తెలుగు చదువుకోవడానికి వచ్చావని ఒక తెలుగు హెచ్ఓడి అడిగే లెవెల్లో ఆ రోజు తెలుగు డిపార్ట్మెంట్ ఉంది. కాలేజ్ అంటేనే అల్లరి, సందడి, ఎంజాయ్మెంట్. కానీ నా మనసంతా అంజలియే ఉంది. ఎప్పుడు ఫస్ట్ సెమిస్టర్ హాలిడేస్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉండేవాణ్ణి. మూడు నెలలు వాతావరణ మార్పు, వర్షం, సెలవులు అన్నీ కలిసి వచ్చాయి.
వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు బాబు.
ఎప్పుడు వెళ్ళారు?
వాళ్ళ తమ్ముడొచ్చి ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు.
అడ్రస్ ఏమైనా ఇచ్చి వెళ్ళారా?
లేదు.
నేను తన చేయి పట్టుకొని తన గురించి ఆలోచిస్తూ వెళ్ళేవాణ్ణి. తను నా చేయి పట్టుకుని నేను చెప్పిన లేని పులి గురించి తలుచుకొని వస్తూ ఉండేది. ఆ లేని పులి, నేను చెప్పిన ఆ లేని ఎడారి గురించి కలలు కంటూ ఉండేది. నేను చెప్పేది ఏమైనా అర్థమైందా సార్? ఏంటి ఆలోచిస్తున్నారు?
చాలాసేపటి నుంచి కంట్రోల్ చేసుకుంటున్నాను సార్, యూరిన్కి వెళ్ళాలి.
అటువైపు లెఫ్ట్లో వెళ్ళి అలా వెళ్ళండి.
బాత్రూమ్ ఉందా సార్?
ఉంది, వెళ్ళండి.
గుడ్ బై రా. బాత్రూంలో ఉండవలసిందని నట్టింట్లో పెట్టాడు, అక్కడేం పెట్టాడు? Nine double four zero. Hello hello hello, నేను యువన్ సాంగ్ రా.
hello,
రే Kumar, signal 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 లేదు. ఓ గడ్డపోటు రా, కెమెరాతో సహా కిడ్నాప్ చేశాడు. నా మాటలు వినపడుతున్నాయా? నా మాటలు వినపడుతున్నాయా?
సరిగ్గా వినపడలేదురా, క్లియర్గా మాట్లాడు.
ఒరే మామ, ఒక గడ్డపోటు నన్ను కెమెరాతో సహా కిడ్నాప్ చేసేసాడు రా. ఇక్కడే రా పూర్ణ మార్కెట్లో ఉన్నాను రా.
నువ్వేం భయపడొద్దు, సెల్ ఆన్లోనే ఉంచు. సిగ్నల్ ప్రకారం వాడు ఎక్కడున్నాడో కనిపెట్టొచ్చు.
సరే, ఏ విధో తెలియదురా, అసలు అడ్రస్సే తెలియదురా.
ఏ విధో తెలుసా? సరే సరే, నువ్వు అనవసరంగా కంగారు పడకు.
నెంబర్ ముప్పై, అక్బర్ గోడౌన్,
నెంబర్ ముప్పై, అక్బర్ గోడౌన్,
అక్బరా?
వెంకటేశ్వర వీధి.
వెంకటేశ్వర.
హలో రే, లైన్లో ఉన్నావా?
సార్, ఇది యాక్చువల్గా నేను రేపు చేయబోయే Programme sir.
మాట్లాడరా నిన్నే. Hello.
అది ఇదే విధంగా ఒక కిటికీ ఉంటుంది సార్. నేను ఇలాగే ఒక డోర్ దగ్గర తోస్తూ ఉంటాను సార్. నాకు ఏం చేయాలో తెలియదు సార్. సడన్ గా చూస్తే మీలాగే గడ్డం పెట్టుకుని ఒక అతను నిలబడతాడు సార్. ఇదే విధంగా సార్ నేను చేయబోయే ప్రోగ్రామ్ కి ప్రాక్టీస్ చేస్తాను సార్. నిజంగా చెప్తున్నాను సార్, ఇదే విధంగా సార్, ఇదే విధంగా ప్రాక్టీస్ చేస్తాను సార్. నిజమే సార్.
ఏ టైప్ లో తోసాడా?
ఇదే విధంగా వాడు నన్ను తోస్తాడు సార్.
ఇలాగే లాగాడు కదా.
లేదు సార్, వాడు ఇలా లాగలేదు సార్, అందుకని ఇలా తోయలేదు సార్.
రారా.
సార్ సార్ సార్, నేను తెలియక చేశాను సార్, నన్ను క్షమించండి సార్. Sir sir sir.